నమస్తే, welcome to BEL T V, voice of voiceless. ఇక వివిధ దేశాలకు వెళ్ళినటువంటి పర్యటన చేస్తున్నటువంటి revanth reddy ప్రధాన అంశంగా ఈరోజు అన్ని పత్రికల్లో ఉన్నాయి. ఆయన పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానంగా ముందుకు వెళ్తా ఉన్నారు. hyderabad ను ఒక ప్రపంచ కేంద్రంగా తీర్చిదిద్దుతా అన్నట్టు కూడా ఆయన davos లో ప్రకటించినటువంటి వార్తనే ప్రధానంగా చూద్దాం. ఇక అన్ని పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. hyderabad ప్రపంచ ఆర్థిక వేదిక కేంద్రం, ఇక ప్రపంచ ఆర్థిక కేంద్రంగా hyderabad ను తీర్చిదిద్దుతానట్టు కూడా చెప్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన బయో ఏషియన్ సదస్సులో ప్రారంభం. వేదిక అధ్యక్షుడు borge brende, C M revanth reddy సంయుక్త ప్రకటన. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలే లక్ష్యమని ఆ ముఖ్యమంత్రి వెల్లడి. స్విట్జర్లాండ్ లోని davos లో జరుగుతున్నటువంటి యాభై నాలుగవ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణకు అరుదైన అవకాశం దక్కింది. వేదిక ఆధ్వర్యంలో centre for fourth international revolution C four I R ను hyderabad లో ఏర్పాటు చేసేందుకు ఒప్పందం కుదిరింది. బయో ఏషియా ఇరవై ఇరవై నాలుగు సదస్సులో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఈ కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. davos లో ప్రపంచ ఆర్థిక వేదిక ఆర్థిక సదస్సులో మంగళవారం పదహారున వేదిక అధ్యక్షుడు borge brende ప్రతినిధి బృందంతో ముఖ్యమంత్రి revanth reddy బృందం చర్చలు జరిపింది. అనంతరం ఈ విషయాన్ని సంయుక్తంగా ప్రకటించారు. జీవ వైద్య రంగంలో అత్యాధునిక సాంకేతికను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తెలంగాణలో నెలకొ నెలకొల్పనున్న ఈ కేంద్రానికి ప్రపంచ ఆర్థిక వేదిక పరిపూర్ణ సహకారాన్ని అందిస్తున్నట్లు borge brende పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆరోగ్య సంరక్షణ మెరుగుదలకు సాంకేతిక అధికారి ఆధారిత కార్యక్రమాలు రూపకల్పనకు కేంద్రం ద్వారా మార్గం సుగమమైంది ముఖ్యమంత్రి revanth reddy చెప్పారు. ప్రపంచ ఆర్థిక వేదిక విశాల దృక్పథం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలన్నీ తెలంగాణ ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ఉన్నాయంటూ కూడా ఆయన పేర్కొన్నారు. ఇక davos లో ఆయన పర్యటన పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక పరిపుష్టిని పెంచడానికి, ఇక్కడ పెట్టుబడులను ఆహ్వానించడానికి జరిగినటువంటి వేదికను వేదికకు ఆయన వెళ్ళారు. దాదాపు అరవై సమావేశాలను నిర్వహించినటువంటి ఆయన అనేకమైనటువంటి కీలక అంశాలను, కీలక ఒప్పందాలకు కూడా ఆయన ముందుకు వెళ్ళినటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు.